పశువుల రక్షణ, వాటి ఉత్పత్తిని పెంపొందించేందుకు రైతులు ఎప్పటికప్పుడు వైద్యాధికారులను సంప్రదించాలని కొండపాక మండల పశు వైద్యాధికారిని మౌనిక సూచించారు. గర్భ నిరోధక వ్యాధి, సీజనల్ వ్యాధుల పట్ల ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేసి జీవాలకు చికిత్స అందిస్తున్నామని తెలిపారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలం జప్తి నాచారం గ్రామంలో DLDA వారి ఆధ్వర్యంలో ఉచిత పశు వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. గ్రామంలో సుమారు నలభైకి పైగా పశువులకు పశు వైద్యాధికారిని మౌనిక పరీక్షలు చేసి వైద్యం అందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. ప్రతి రైతు తమ వద్ద ఉన్న పశువులకు ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా వైద్య సిబ్బందికి సమాచారం అందించాలని, వెంటనే అక్కడికి చేరుకుని పశువులకు వైద్యం అందిస్తామని అన్నారు. ప్రభుత్వం కల్పిస్తున్న ఈ సదుపాయాన్ని ప్రతి రైతు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఈరోజు కొండపాక మండలం జప్తి నాచారం గ్రామంలో మనం DLDA వారి ఆధ్వర్యంలో పశువైద్య శిబిరం శిబిరం అనేది నిర్వహించడం జరిగింది. ఇది గర్భకోశ వ్యాధులకు సంబంధించి మనం స్పెషల్గా ఓన్లీ గైనిక్ కేసెస్ ఏవైతే ఎదకు రాకుండా ఉంటాయి, ఈని ఎదకు రాకుండా ఉన్నవి, ఎదకొచ్చి కట్టకపోవడము అలాంటి సమస్యలు ఉన్న వాటికి, మరియు లోపల ఏమైనా ఎండోమెట్రైటిస్ కానీ సర్వీసైటిస్ కానీ లేకపోతే ఇంకా సిస్టిక్ ఓవరీస్ అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాటి గురించి మనం పశువులకు చెక్ చేయడం జరిగింది. ఈరోజు గ్రామంలో ఒక నలభై పశువుల వరకు మనము ట్రీట్మెంట్ చేయడం జరిగింది. వాటితో పాటుగా గాలికుంటు మరియు ఎల్ఎస్డి టీకాలు కూడా ఇవ్వడం జరిగింది. కొండపాక మండలంలో మనకి రెండు ప్రైమరీ వెటనరీ సెంటర్లు ఉన్నాయి అండ్ రెండు సబ్ సెంటర్స్ ఉన్నాయి. సో గ్రామాల్లో ఎట్లాంటి పశువులకు సంబంధించిన ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మా సిబ్బందికి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లయితే వాళ్ళు మీకు ఎక్కడైనా కానీ ట్రీట్మెంట్ ఎనీ టైం అవైలబుల్గా ఉంటారు. అండ్ ఎలాంటి ప్రాబ్లం అయినా కానీ ముందుగా రైతులు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి సేవల్ని ఉపయోగించుకోవాలి.